అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే అర్థం తెలిసి వస్తుంది. వారి కోసం బ్రతుకుతారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలు ఈరోజు పరిష్కరించబడతాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకుంటారు. ఆ వ్యక్తి వలన మీకు భవిష్యత్తులో చాలా బాగా లాభం అయితే చేకూర్చబోతుంది. ప్రియమైన వారితో తేడాలు రాకుండా చూసుకోండి. అయితే ఈరోజు కొన్ని కష్టమైనటువంటి సందర్భంలో మీ భార్య మీకు చాలా బాగా సహకారం అయితే ఈరోజు అందజేస్తారు. మీ భార్య యొక్క సూచనల వల్ల మీరు చాలా మంచిగా ఆ సమస్య నుండి బయటకు రాగలుగుతారు. ఈరోజు మీ యొక్క మనసులో చాలా ఉత్సాహం అనేది కనిపిస్తుంది. అయితే ప్రేమికులకైతే శుభదినముగా రుజువు అవుతుంది. డబ్బు సంపాదించటానికి వేర్వేరు మార్గాలు వెతుకుతూ ఉంటారు. శత్రులు ఈరోజు ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ మీరు మాత్రం అజాగ్రత్తగా ఉంటే మాత్రం మీకు హాని దరిచేరుతుంది. ఈరోజు మీరు కోపాన్ని నియంత్రించుకొని మాట్లాడాలి. లేకపోతే గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆస్తికి సంబంధించినటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. కుటుంబంతో సమయం గడిపే అవకాశాలు ఉన్నాయి. మీరు ఓపికగా అన్ని పనులను చేయాల్సి వస్తుంది. బాధ్యతగా వ్యవహరించాలి ప్రతి పనిలోనూ. అదృష్టం మద్దతు మీకు లభిస్తుంది. స్నేహితుల సహాయంతో పని జరుగుతుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఈ రాశి వారు మాత్రం ఖర్చులను పెంచుకుంటారు. వ్యాధులైతే ఇంట్లో మరి ఈరోజు ఇంట్లో ఉన్నటువంటి వారికి, కుటుంబ సభ్యులకు వ్యాధులు అనేవి చెదిరిపోతాయి. దాని వలన మీరు ఎక్కువగా మరి డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి మరి సందర్భాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కోకుండా ఉండాలంటే, మీకు ఉన్నటువంటి అన్ని సమస్యల నుండి కూడా బయటపడాలంటే కనుక తొందరగా ఈరోజు మీరు ఒక చక్కని పరిహారం అయితే చేయాల్సి వస్తుంది దోష నివారణ కొరకు. మరి ఈరోజు ఆ దోష నివారణ కొరకు మరి గోమతి చక్రాలు 5 తీసుకోవాలి. 2 గరడంక కాయలు, 2 బరమురి ఎడమురి మూలికలు, ఒక ముత్తపు శంఖము. వీటన్నింటినీ కూడా మీరు ఒక పట్టుతో తయారు చేసినటువంటి తెలుపు వస్త్రం సంచిలాగా తయారు చేసుకుని అందులో పెట్టేసి ఆ సంచిని మీ ఇంట్లో ఉన్నటువంటి గోడకు మీరు ప్రతినిత్యము వేలాడదీసి చూస్తూ ఉండాలి. ఈ విధంగా మీరు కనుక ప్రతిరోజు ఆ యొక్క సంచిని చూస్తూ ఉంటే కనుక ఉదయం లేచిన వెంటనే మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా ఒకటొకటిగా అన్నీ కూడా పరిష్కారం అయిపోతూ ఉంటాయి. ఇక మీ ఇంటిలో నుంచి నెగిటివిటీ అనేది తొలగించబడుతుంది. పాజిటివిటీ రావడం ప్రారంభమవుతుంది. విద్యలో ఉన్నటువంటి అన్ని దోషాలు తొలగించబడతాయి. అప్పుల బాధ తీరిపోతుంది. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ చక్కగా తీరిపోతాయి.
శత్రువుల నుంచి కూడా ఎటువంటి హాని అనేది మీకు దరిచేరదు. మీకు ఎవరైనా సరే చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ ప్రయోగాలు కూడా పనిచేయవు మీ మీద, ఇక వారికి వెళ్ళి చేరుతాయి. ఇక ఎవరైతే మీకు హాని తలపెట్టాలన్న ఆలోచన చేస్తారో వానికే హాని జరిగిపోతుంది. ఇక మీకు తెలియకుండానే అంతా కూడా సవ్యంగా జరిగిపోతూ ఉంటాయి పళ్ళు. ఈ రోజు కనుక మీరు చక్కగా ఈ పరిహారం చేసినట్లయితే ఇక మీకు సాటని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ రాశి వారికి చాలా బాగా గ్రహ నక్షత్రాలు సహకరిస్తాయి. లక్కీ సంఖ్య 20, లక్కీ కలర్ అయితే మరి ద్రాక్ష. మీరు ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.